కరీంనగర్ జిల్లా దుర్శేటు జడ్పీహెచ్ఎస్ పాఠశాల ఆవరణలో ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వైకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ ఉమెన్ పోలీస్ స్టేషన్ షీ టీమ్ ఎస్ఐ మనీషా హాజరై ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన మహిళలకు బహుమతులు అందజేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు మహిళల్లో సాంస్కృతిక విలువలను పెంపొందించడంతో పాటు సామాజిక ఐక్యతను బలోపేతం చేస్తాయని తెలిపారు ఈ కార్యక్రమంలో వైకే ఫౌండేషన్ సభ్యులు టీం సిబ్బంది మరియు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొనే వేడుకలను విజయవంతం చేశారు మీడియా మిత్రులందరికీ నమస్కారం వైకే ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కండెం సురేష్ అన్న గారు ఈ ఫౌండేషన్ స్థాపించి దాదాపు ప పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది వైకే ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రక్తం దొరకక ఎవరి ఇబ్బంది పడ ఎవరి ఇబ్బంది పడకద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఐదు వందల మందికి బ్లడ్ డొనేషన్ అందించడం జరిగింది అలాగే కరోనా టైంలో కరోనా సమయంలో నూట ఇరవై ప్లాస్మా డొనేషన్ జరిగింది కరోనా పేషెంట్లు ఇబ్బంది పడుతుంటే ప్లాస్మా దొరక ఇబ్బంది పడుతున్న సమయంలో మా ఫౌండేషన్ తరఫున నూట ఇరవై నూట ఇరవై మంది సభ్యులు ప్లాస్మేట్ అయినా ముందుకు వచ్చి డొనేషన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అలాగే ప్లేట్లెట్స్ అయినా బ్లడ్ డొనేషన్స్ అయినా అలాగే కరోనా టైంలో రోడ్లో రోడ్ల పంటి ఉన్న యాచకులకైనా కరోనా వచ్చిన పేషెంట్లకు కూడా స్వతహాగా ఫుడ్ మేము అందించడం జరిగింది వైకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకోతాం రక్తదానం అంటే వైకే ఫౌండేషన్ వైకే ఫౌండేషన్ రక్తదానం రక్తదాన ఉద్యమంలో ప్రతి ఒక్క యువకులు ప్రతి ఒక్కరు పాల్గొనాలే సేవా కార్యక్రమాన్ని ప్రతి ఒక్క యువకులు అలవర్చుకోవాలని మనసుతో కోరుకుంటూ ముగిసిస్తున్నాం కరీంనగర్ డివిజన్ పరిధిలోని దుర్శ డివిజన్లో వైకే ఫౌండేషన్ మరియు మా గ్రామ యువత ఆధ్వర్యంలో సంక్రాంతి పండగను పురస్కరించుకొని ముందస్తు సంక్రాంతి ముగ్గుల పోటీలను ఈరోజు మా డివిజన్లోని మహిళా సోదరమణులు విచ్చేసి పోటీలో పాల్గొని వారికి బహుమతులను అందించడం జరిగింది అలాగే ఈ కార్య ఈ ఈ కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ ఉమెన్ పిఎస్ ఎస్ఐ మనీష గారు వారి బృందం షీటింగ్ బృందం వచ్చేసి మా మహిళా సోదరుమర్లకు షీటింగ్పై పలు పలు అవగాహన పలు అంశాలపై అవగాహన కల్పించడం జరిగింది అలాగే వారి మన మనీషా మేడం గారికి వారి బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకంటే మా విలేజ్లో షీటిమ్స్ పైన మహిళలకు అవగాహన కల్పించడం అలాగే మా యువతకు కూడా షీటిమ్స్ పైన అవగాహన కల్పించి అవేర్నెస్ ఇచ్చినందుకు పోలీసు బృందానికి పోలీస్ పోలీసు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఈ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకున్నామంటే మా విలేజ్లో ఇప్పటివరకు ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు ప్రతి పండుగలకు మా యువత ముందరికొచ్చి ప్రతి ఇయర్ సంక్రాంతి పండుగ ముందు ముగ్గుల పోటీ నిర్వహించాలని అనుకున్నాం ప్రతి ఇయర్ చేయడానికి ముందుకు వస్తాం ఈ ఇయర్ ఎందుకంటే అనుకోకుండా ఈ ప్రోగ్రామ్ను నిర్వహించుకోవడం జరిగింది నెక్స్ట్ ఇయర్ ఘనంగా వారం ముందే ప్లాన్ చేసుకొని మా యువకులతో అందరితో మాట్లాడుకొని ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం అలాగే మా విలేజ్లో ఉన్న ఆడపడుచులు ముగ్గులు వే ఇంకా రకరకాల ముగ్గులు వాళ్ళ వాళ్ళ టాలెంట్ను తీసేందుకు నెక్స్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమం నిర్వహించి మా మహిళా సోదరుములకు ఒక గుర్తింపు వచ్చేలా నిరంతరం కృషి చేస్తాం ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ బృందానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరుమన్లకు ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మా ఫౌండేషన్ సభ్యులు మా గ్రామ యువత అందరూ సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాద కృతజ్ఞతలు చేస్తూ అలాగే ఈ ఇక్కడ నుండి సంక్రాంతి ప్రతి సంక్రాంతికి ముగ్గుల పోటీలను హండ్రెడ్ పర్సెంట్ నిర్వహిస్తాం ఫ్రైజులు కూడా రకరకాలుగా ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకొని చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కృతజ్ఞతలు